ఒక గొరిల్లా వార్ఫేర్ జరుగుతూ ఉంది, రాజకీయ guerrilla warfare. It's something very very new. In fact పోలీసులు అంటే మామూలుగా దొంగతనాలు ఎక్కడైనా జరిగితే వాళ్ళని పట్టుకునే దానికోసం పోలీసులు ఉంటారు అని చెప్పి అనుకునే పరిస్థితి నుంచి పోయి పోలీసులు అనేవాళ్ళు ఇప్పుడు గుడులల్లో ఎవడో ఇంటెన్షనలీ విగ్రహాలను రాజకీయ ఉద్దేశాలతో, దురుద్దేశాలతో ఎవరూ లేని ప్రదేశాలలో ఎవరో అర్ధరాత్రి పూట, అపరాత్రి అప్పుడు అందరూ పడుకున్నాక ఎవరు లేని టైంలో తక్కువ జనాభా ఉన్న ప్రదేశాల్లో ఉన్న గుడులు లో అదే పనిగా వెళ్ళి ఇంటెన్షనలీ పగలగొట్టడం, పగలగొట్టింది సోషల్ మీడియాలో మళ్ళీ అప్లోడ్ చేయడం, దాన్ని మళ్ళీ అన్ఫార్చునేట్లీ రాజకీయ దురుద్దేశంతో వెస్టెడ్ ఇంట్రెస్ట్తో ఉన్న మీడియా, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైవ్ కానీ ఇటువంటి వాళ్ళు అదే పనిగా దాన్ని పబ్లిసైజ్ చేయడం, దాన్ని ఉద్దేశించుకొని ప్రతిపక్షంలో ఉన్న రాజకీయ పార్టీలు because సంక్షేమం బాగా జరుగుతూ ఉంది, అభివృద్ధి బాగా జరుగుతూ ఉంది, రాష్ట్రంలో అందరూ సంతోషంగా ఉన్నారు, మరీ ముఖ్యంగా గ్రామ సచివాలయ వ్యవస్థ వల్ల, వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇంటింటికి సంక్షేమ ఫలాలు బాగా అందుతూ ఉన్నాయి, ప్రతి అక్క చెల్లెమ్మ సంతోషంగా ఆనందంగా ఉంది అన్నది జీర్ణించుకోలేక, తట్టుకోలేక, రాజకీయంగా ఎదుర్కోలేక, రాజకీయంగా దొంగ దెబ్బ తీసే దిశగా అడుగులు వేస్తూ చివరికి దేవుడంటే కూడా భయము లేకుండా, దేవుడంటే కూడా భక్తి లేకుండా దేవుడి గుడులలో విగ్రహాలను కూడా ధ్వంసం చేసి దాని ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెప్పించి దాని ద్వారా లబ్ధి పొందాలి రాజకీయంగా అని చెప్పి ఆలోచనలు చేసే దిక్కుమాలిన స్థాయిలోకి రాజకీయ వ్యవస్థ దిగజారిపోయింది. సో ఇటువంటి నేరాలను కూడా పోలీసులు పరిగణలోకి తీసుకోవాలి.